అత్యంత అధునాతనమైన సాంకేతిక పరిజ్ఞానంతో Tata power charging zone two wheeler car electrical EV charging centre మీకు అందుబాటులో. సందర్శించండి. శ్రీ సాయి కంచెట్టి ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద, 44వ జాతీయ రహదారి పక్కన, నాగపూర్ రోడ్డు, సుద్దపల్లి, డిచ్పల్లి మండలం, నిజామాబాద్ జిల్లా.
నిజాంబాద్ జిల్లా ఇందల్వాయి మండలం లోలం గ్రామంలో ప్రజా పాలనలో పాల్గొన్న collector రాజీవ్ గాంధీ హనుమంతు. సంక్షేమ పథకాలు అమలు నిరంతర ప్రక్రియగా కొనసాగుతుందని collector రాజీవ్ గాంధీ హనుమంతు స్పష్టం చేశారు. ఇందల్వాయి మండలం లోలం గ్రామంలో మంగళవారం నిర్వహించిన prajapalana గ్రామసభలో collector పాల్గొన్నారు. ఈ నెల 26 నుండి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల గురించి గ్రామస్తులకు వివరించారు. తెలిపింది. ఆయా పథకాల కింద ఇప్పటివరకు దరఖాస్తులు చేసుకోని వారితో పాటు అర్హత కలిగి లబ్ధిదారుల జాబితాలో పేర్లు లేని వారి నుండి కూడా అర్జీలు స్వీకరించారు. రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా తదితర పథకాల కోసం అర్హత కలిగిన వారు ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఈ సందర్భంగా collector సూచించారు.
ప్రజాపాలనలో భాగంగా ఈ 4 స్కీమ్స్ గురించి గ్రామ సభకు విచ్చేసిన ఆర్డీఓ గారు మరియు మండల స్పెషల్ ఆఫీసరు, మండల అధికారులు, సెక్రటరీ గారు, గ్రామస్తులందరికీ నమస్కారాలు.
వాటిని సమగ్రంగా
సో మీరు అంటే మార్నింగ్ నుంచి మీకు గ్రామ సభ జరుగుతుంది, సో మీకు అర్థమయ్యే ఉంటుంది. సో ఇప్పుడు ఏదైతే 4 స్కీమ్స్ అంటే రైతు భరోసా కావచ్చు. సో రైతు భరోసాలో ముఖ్యంగా ఏమంటే చాలా ప్లేసెస్లో కూడా ఇల్లులున్నా, అదేవిధంగా లేఅవుట్లు వేసినా కూడా, అపార్ట్మెంట్స్ ఉన్న ల్యాండ్స్ కూడా రైతు భరోసా అనేది పడుతుందనే ఉద్దేశంతో మనకి ఓన్లీ పంట పొలాలకే రైతు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి లాస్ట్ 4 రోజులు సర్వే చేశారు. సో ఆ సర్వే ప్రకారంగా ఏవైతే పంట పొలాలు లేని భూములు ఉన్నాయో వాటికి కాకుండా పంట వేసుకున్న అన్ని భూములు కూడా మనకి ఇప్పుడు మీకు గ్రామ సభలో చదివిన లిస్టులో ఉన్నవి తీసేసి రిమైనింగ్ మొత్తం మీ మండల్ ల్యాండ్స్కి రైతు భరోసా అనేది పడుతుంది. అదేవిధంగా రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొన్ని రేషన్ కార్డులు ఏవైతే వెరిఫికేషన్ అయ్యాయో, ఈరోజు అప్రూవల్ అయ్యాయో, సో అవి కాకుండా మీ గ్రామంలో ఎవరైనా రేషన్ కార్డులు లేవు, ఇంకా మాకు రాలేదు, కొత్తగా మెంబర్ని యాడ్ చేసుకోవాలి, లేదు మా ఫాదర్ ఫ్యామిలీలో మేము ఉన్నాము మెంబర్స్గా, మాకు కొత్త రేషన్ కార్డు అంటే స్ప్లిట్ చేసి ఇవ్వాలి. ఆల్రెడీ మీరు మీ పేరెంట్స్ తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నా కూడా కొత్తగా మ్యారేజ్ అయింది, కొత్తగా కార్డు కావాలన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఏదైతే ఈ గ్రామ సభ జరుగుతుందో ఈ గ్రామ సభలో ఇప్పుడు అప్లికేషన్స్